మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఆడవాళ్ళు సాయంత్రం పూట అస్సలు ఈ 5 పనులు చేయకూడదు. ధనం అనేది దరిచేరదు. లక్ష్మీదేవికి విపరీతంగా కోపం వస్తుంది. ఐశ్వర్యం హరించుకుపోతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. లక్ష్మీదేవికి కోపం రావాలని ఎవ్వరూ కోరుకోరు. అందరూ తమపై lakshmi kataksham ఉండాలనే కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. శ్రీ మహాలక్ష్మీదేవి తమను వరించాలని కోట్లాది భక్తులు కోరుకుంటూ ఉంటారు. సంపూర్ణ విశ్వంలో సకల శుభాలను అనుగ్రహించేది, సర్వ ఐశ్వర్యాలను ప్రసాదించేది, సర్వ భక్తుల కోరికలను తీర్చే అమృతమూర్తి శ్రీమన్నారాయణుల వారి ప్రియ సఖి అయిన శ్రీ మహాలక్ష్మి. ఆ తల్లి ఉన్న చోట సర్వసౌఖ్యాలు నిలయమై ఉంటాయి. దేనికి కొరత ఉండదు. ఆ జగన్మాతను ఆరాధించే వారికి ఆ తల్లి సర్వ సౌభాగ్యాలను, సర్వ ఐశ్వర్యాలను, అద్భుతమైన తేజస్సును ప్రసాదిస్తుంది. ఆ తల్లిని త్రికరణ శుద్ధిగా కొలిచేవారికి జీవితమంతా ఏ లోటు లేకుండా శుభప్రదంగా జరుగుతుంది. lakshmidevi anugraham లభించి మీరు కూడా ధనవంతులుగా మారాలంటే, జీవితంలో ఏ లోటు లేకుండా ఆనందంగా జీవించాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే 5:30 నుండి 6:30 మధ్యలో కొన్ని పనులు చేయకూడదు. వేలగాని వేళల్లో కొన్ని పనులు చేయటం వలన లక్ష్మీదేవికి విపరీతంగా కోపం వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే సంధ్యా సమయం అనేది చాలా శక్తివంతమైన సమయం. ఈ సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదు. తెలియక సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పనులు చేస్తే లక్ష్మీదేవికి బాగా కోపం వస్తుంది. లక్ష్మీదేవి అస్సలు మీ ఇంట్లో నిలవదు. ధనాన్ని లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అస్సలు రానివ్వదు. ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. చేతిలో ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవలసిన పరిస్థితులు వస్తాయి. అప్పుల పాలైపోతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. మరి ఇంతకీ సంధ్యా సమయంలో అనగా సాయంత్రం పూట పొరపాటున కూడా చేయకూడని ఆ పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్సులో ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సాయంత్రం అంటే సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపురుతో చెత్త ఊడవకూడదు. ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదు. అంటే ధనం కూడా ఇంట్లోకి రాదు. ఎప్పుడైనా సరే స్త్రీలు సూర్యాస్తమయ సమయానికి ముందే ఇంటిని క్లీన్ చేసుకోవాలి. అలాగే సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న స్త్రీలతో గొడవ పడకూడదు. అది చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, అమ్మ కావచ్చు, నానమ్మ కావచ్చు, ఏ స్త్రీతోనూ కూడా సంధ్యా సమయంలో గొడవ పడకూడదు. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ఇంటింటికి తిరుగుతూ ఉంటుంది. అలా అమ్మవారు వస్తున్నప్పుడు ఎవరైనా సరే ఆడవారిని తిట్టినా, ఆడవారిపై కోప్పడిన అమ్మవారు వారిని శపించి వెళ్ళిపోతుందని శాస్త్రం చెప్తోంది. కనుక సంధ్యా సమయంలో ఆడవారితో గొడవ పడవద్దు. ఆడవారిపై కోపాన్ని ప్రదర్శించవద్దు. ఆడవారు కూడా సంధ్యా సమయంలో ఎవ్వరితో గొడవ పడకుండా ప్రశాంతంగా ఉండాలి. ఇక సూర్యాస్తమయ సమయంలో చేయకూడని మూడవ పని ఏమిటంటే నిద్రపోకూడదు. సాయంత్రం పూట ఇంట్లో ఎవ్వరూ పడుకోకూడదు. ముఖ్యంగా స్త్రీలు అస్సలు పడుకోకూడదు. కావాలంటే మధ్యాహ్నం సమయంలో ఒక గంట సేపు కునుకు తీసినా పర్వాలేదు, కానీ సాయంత్రం సంధ్యా సమయంలో మాత్రం అస్సలు పడుకోకూడదు. లక్ష్మీదేవికి విపరీతంగా కోపం వస్తుంది. నాలుగవ పని ఏమిటంటే సాయంత్రం సంధ్యా సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఆహారం తినకూడదు. ఈ సమయంలో భోజనం చేస్తే బద్ధకం పెరుగుతుంది. ఈ టైంలో స్నాక్స్ లాంటివి కూడా తినకుండా ఉండాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాదని తింటే కష్టాలు అనుభవిస్తారు కాబట్టి సంధ్యా సమయంలో భోజనం చేయవద్దు. అలాగే సంధ్యా సమయంలో డబ్బుకు సంబంధించిన ఎలాంటి లావాదేవీలు జరపకూడదు. సంధ్యా సమయంలో పెరుగు, పాలు, ఉప్పు, నూనె లాంటివి ఎవ్వరికీ అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుందని శాస్త్రం చెప్తోంది. అలాగే సంధ్యా సమయంలో భార్యాభర్తలు శారీరకంగా కలవకూడదు. తెలియక సంధ్యా సమయంలో ఈ తప్పు చేస్తే దరిద్రం పడుతుంది, సంతాన సమస్యలు వస్తాయని శాస్త్రాలలో ఉంది. అంతేకాదు, సంధ్యా సమయంలో భార్యాభర్తలు కలిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది, కష్టాల పాలవుతారు. ఇంకొక విషయం ఏమిటంటే సంధ్యా సమయంలో అనగా సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో స్త్రీలు జడ వేసుకోవటం లేదా జుట్టు విరబూసుకుని తిరగటం వంటి పనులు చేయకూడదు. ఈ సమయంలో స్త్రీలు జడ వేసుకున్న, ఇంట్లో జుట్టు విరబూసుకుని తిరిగిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇంట్లోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది, అప్పుల పాలైపోతారు, ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. అదేవిధంగా సంధ్యా సమయంలో స్త్రీలు ఇంట్లో కన్నీరు పెట్టకూడదు. అంటే ఈ సమయంలో స్త్రీలను బాధ పెట్టకూడదు, అనరాని మాటలు అనకూడదు. స్త్రీని ఎప్పుడైనా సరే లక్ష్మీ స్వరూపంగా భావించాలి. ముఖ్యంగా సంధ్యా సమయంలో స్త్రీలు ఏడవకుండా ఉండేలాగా పురుషులే చూసుకోవాలి. సంధ్యా సమయంలో స్త్రీలను అంటే భార్యను కావచ్చు, చెల్లెల్ని కావచ్చు, అక్కను కావచ్చు, అమ్మను కావచ్చు, మీ ఇంట్లో ఏ స్త్రీ ఉంటే ఆ స్త్రీని ఆనందంగా ఉంచాలి. అలా ఆనందంగా ఉంచితే సంపూర్ణ lakshmi kataksham కలుగుతుంది. అలా కాకుండా సంధ్యా సమయంలో స్త్రీలను ఏడిపిస్తే లక్ష్మీదేవి శపిస్తుంది, సంపదలను హరించి వేస్తుంది. కనుక ఎవ్వరూ కూడా సంధ్యా సమయంలో ఈ తప్పు చేయవద్దు.
కాబట్టి సంధ్యా సమయంలో అందరూ కూడా ఈ పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. లేదంటే లక్ష్మీదేవి కోపానికి గురి అవుతూ ఉంటారు. ధనం అనేది దరిచేరదు, అప్పుల పాలైపోతారు. ధనం అనేది దరిచేరదు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. సంధ్యా సమయంలో ప్రకృతిలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీని అందిపుచ్చుకోవాలంటే దీపారాధన కానీ, పూజ కానీ, ధ్యానం కానీ చేయాలి. కాబట్టి ఏ సమయంలో ఏ పనులు చేయకూడదో తెలుసుకొని ఆ పనులు చేయకుండా ఉండటం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కాకుండా ఉంటారు. ఆడపిల్లలకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పేర్లు పెట్టకూడదు. కాదని ఇలాంటి పేర్లు ఆడపిల్లలకు పెడితే వారు జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. కన్నీళ్లతోనే వారి జీవితం సాగుతుంది. ప్రత్యేకించి ఈ పేర్లను ఆడపిల్లలకు పెడితే రాక్షసుడి లాంటి భర్త వస్తాడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పుట్టిన బిడ్డకు పేరు పెట్టే కార్యక్రమాన్ని నామకరణం అంటారు. హిందూ మతం ప్రకారం ఒక వ్యక్తి తన తల్లి గర్భం నుండి మరణించే వరకు 16 ఆచారాలను అనుసరిస్తాడు. వీటన్నిటిల్లో నామకరణ వేడుకకు 5వ స్థానం ఇవ్వబడింది. నామకరణం ఒక వ్యక్తి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అందువల్ల పేరు పెట్టే ముందు చాలా ఆలోచించాలి. నవజాత శిశువు జన్మించిన వెంటనే అతని కుల కర్మలు జరుగుతాయి. ఈ సమయం నుండి సూతక కాలం జరుగుతుంది. శిశువు పుట్టిన 10 రాత్రులు గడిచిన తరువాత నామకరణం చేయాలని శాస్త్రం. కొందరు స్మృతికారులు సంవత్సరంలోపు చేయవచ్చునని చెప్పుచూ ఉన్నారు. బిడ్డకు నామకరణం చేసే రోజు హవనము చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. నామకరణం రోజున పుట్టిన రాసులు, గ్రహాల దిశ, తేదీ, సమయం వంటి అనేక ముఖ్యమైన అంశాలను దృష్టిలో ఉంచుకొని పిల్లల జాతకాన్ని సిద్ధం చేస్తారు. పిల్లల పుట్టుకను బట్టి మొత్తం నిర్ణయించబడుతుంది. ఈ మొత్తాన్ని దృష్టిలో ఉంచుకుని నామకరణ కర్మలు చేయటం ఆనవాయితీ. నామకరణం రోజున బిడ్డకు సూర్యుని దర్శనమివ్వాలి. పిల్లల తాతలు మరియు తల్లిదండ్రులు పిల్లల కుడి చెవి దగ్గర పేరును ఉచ్చరిస్తారు. కొన్ని సమాజాలలో ఈ పవిత్ర వ్రతం కనీసం 5 నుండి 5 మహిళల సమక్షంలో నిర్వహిస్తారు. కొన్ని సాంప్రదాయాలలో శిశువుకు స్వాగతం పలికేందుకు 5 స్త్రీలు పాటలు పాడుతారు. దీని తరువాత హాజరైన ప్రతి ఒక్కరూ బిడ్డకు వారి ఆశీర్వాదం ఇస్తారు. ఇది నామకరణం యొక్క సాధారణ ఆచారం. ఇది పేరు పెట్టే పద్ధతి. అయితే ఇలా నామకరణం చేసేటప్పుడు కొన్ని రకాల పేర్లను అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆడపిల్లలకు మగపిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.
పేరు పెట్టేటప్పుడు అనగా నామకరణం చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా సరే బిడ్డకు నామకరణం చేసే కార్యక్రమం ఇంట్లోనే చేయాలి. మీరు చెయ్యాలనుకుంటే ఆలయం లేదా యజ్ఞస్థలంలో కూడా హోమం చేయవచ్చు. పూజ కోసం ఉంచిన కలశంపై ఓం మరియు స్వస్తిక్ వంటి శుభ చిహ్నాలను తయారు చేయాలి. పిల్లలను పూజా గదికి తీసుకువచ్చే ముందు పిల్లల నడుముకు పట్టుదారం కట్టడం చాలా ముఖ్యం. పేరు ప్రకటించే సమయంలో ఉపయోగించే ప్లేట్ పూర్తిగా కొత్తదై ఉండాలి. నామకరణం రోజున మాత్రమే ఆ ప్లేట్ను తెరవాలి. అలాగే ఈరోజు సాత్విక ఆహారాన్ని ఇంట్లో తయారు చేసుకుని తినాలి. నామకరణం చేసే సమయంలో బిడ్డను తల్లితోనే ఉంచితే మంచిది. శాస్త్రాల ప్రకారం పండుగ అష్టమి, చతుర్దశి, అమావాస్య మరియు పౌర్ణమి రోజులలో పిల్లలకు పేర్లు పెట్టకూడదు. అంతేకాదు, చతుర్దశి తిథి, నవమి తిథి నాడు పిల్లలకు పేర్లు పెట్టడం అశుభం. పిల్లలకు కులదేవత లేదా దేవతా పేర్లు పెట్టడం శ్రేయస్కరం. హిందూ విశ్వాసాల ప్రకారం పిల్లల పేరు యొక్క అర్థం అతని పాత్రను ప్రభావితం చేస్తుంది. పిల్లల పేరు అతని గ్రహస్థితితో సరిపోలేకపోతే పిల్లలకు దురదృష్టాన్ని తెచ్చిపెట్టవచ్చు. అందువల్ల సరైన బిడ్డ పేరును ఎంచుకోవటం చాలా ముఖ్యమైనదిగా పరిగణింపబడుతోంది. ఇక పిల్లలకు ఎటువంటి పేర్లు పెట్టాలి, ఎటువంటి పేర్లు పెట్టకూడదు అనే విషయానికి వస్తే, హనుమాన్ చాలీసా పఠించేవారు వారి పిల్లలకు పవన్, రంగువరన్, భీమన్, హనుమ, సాగర్ లాంటి పేర్లను పెట్టుకుంటే చాలా మంచిది. విక్రమ్, శంకర్, విజయ్, విశాల్ లాంటి పేర్లు పెట్టుకున్నా మంచే జరుగుతుంది. అయితే కొన్ని పేర్లను మాత్రం పిల్లలకు అస్సలు పెట్టకూడదు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మొదటి పేరు ఏమిటి అంటే అశ్వత్థామ. ద్రోణాచార్య కుమారుడు. కురుక్షేత్ర యుద్ధంలో అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంపై ఈయన బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. దాని వలన కృష్ణుడి ఆగ్రహానికి గురి అవుతాడు. అప్పుడు కృష్ణుడు అశ్వత్థామతో కలియుగం అంతం అయ్యేంత వరకు లోకంలోనే జీవిస్తూ ఎన్నో బాధలు అనుభవిస్తావని అంటాడు. ఇలా శాపానికి గురైన అశ్వత్థామ అనే పేరును పెట్టుకోకూడదని పెద్దలు చెప్తూ ఉన్నారు. పిల్లలకు అస్సలు పెట్టకూడని మరొక పేరు సుగ్రీవుడు. రామాయణంలో సుగ్రీవుడు వాలితో ఎదురుగా యుద్ధం చేసి గెలవలేక రాముడితో చెట్టు చాటు నుండి చంపించి అధమ యుద్ధం చేసి రాజ్యాన్ని సాధించాడు. కనుక సుగ్రీవుడు పేరును కూడా పిల్లలకు పెట్టకూడదు. కాదని పెడితే వారు పెద్దయ్యాక అడ్డదారుల్లో విజయాలను సాధిస్తారు. ఇక పిల్లలకు పెట్టకూడని మూడవ పేరు ఏమిటి అంటే శకుని. సాధారణంగా ఎవరు శకుని పేరు పెట్టుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇతడు తన మాయాపాచికలతో పాండవులను జూదంలో ఓడించాడు. కౌరవుల వెంట ఉండి తమ వినాశనానికి కారణమయ్యాడు. కనుక పిల్లలకు శకుని అనే పేరు పెడితే వారు జూదానికి బానిసలవుతారని, ఇతరుల జీవితాలను నాశనం చేస్తారని పెద్దలు అంటున్నారు. ఇంకొక పేరు దుర్యోధనుడు. మహాభారతంలో దుర్యోధనుడు చేసిన మోసాల వలన పాండవులు అడవుల పాలవుతారు, రాజ్యాన్ని కూడా కోల్పోతారు. ఇతను ఎంతో మోసకారి. అందుకే దుర్యోధనుడి పేరు ఎవ్వరూ పెట్టుకోకూడదు. పెట్టుకుంటే మోసగాళ్లుగా మారుతారు. ఆడపిల్లలకు ఎప్పుడూ కూడా ద్రౌపది అనే పేరు పెట్టకూడదు. ద్రౌపది పతివ్రతే అయినప్పటికీ ఆమెకు 5 భర్తలు ఉండటం వలన ద్రౌపది అనే పేరును ఏ ఆడపిల్లకు పెట్టకూడదు. పెడితే చాలా ఘోరాలు జరిగిపోతాయి. అలాగే ఆడపిల్లలకు మండోదరి అనే పేరును అస్సలు పెట్టకూడదు. రామాయణంలో మండోదరి మంచి గుణం కలిగిన స్త్రీగా వర్ణింపబడింది. మండోదరి మంచి వ్యక్తిత్వం కలిగినది, పైగా సహనశీలి, దానగుణం కలది. కానీ ఆమెకు రావణుడి వంటి రాక్షసుడు భర్తగా దొరికాడు. కనుక మండోదరి అనే పేరును పిల్లలకు పెడితే రాక్షసుడి లాంటి భర్త వస్తాడని చాలామంది నమ్ముతారు. అందుకే ఆడపిల్లలకు ఆ పేరును అస్సలు పెట్టరు. పిల్లలకు ఎప్పుడు మందర అనే పేరును పెట్టకూడదు. మందర గురించి రామాయణంలో ఉంది. ఆమె చెడ్డ బుద్ధి కలది, చెడు కోరుకుంటుంది. కైకేయికి ఈమె లేనిపోనివి చెప్పి రాముడు అడవులకు వెళ్ళడానికి కారణమయ్యింది. అందుకే ఈమె పేరును ఆడపిల్లలకు పెడితే చెడు బుద్ధి వస్తుందనే భావనతో మందర అనే పేరును ఎవ్వరికీ పెట్టరు, పెట్టకూడదు కూడా. అలాగే కైకేయి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. కైకేయి కూడా రాముడు అడవుల పాలు కావడానికి కారణమైంది కాబట్టి కైకేయి పేరును పిల్లలకు పెట్టకూడదు. అలాగే తులసి అనే పేరును కూడా ఆడపిల్లలకు పెట్టకూడదు. తులసి అనే పేరు పెట్టడం వలన వారికి రాక్షసుడి లాంటి భర్త వస్తాడు, వారి జీవితం నరకంలాగా మారుతుంది. కాక సాధారణంగా కొన్ని పేర్లు విన్నప్పుడు నెగిటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి పేర్లు పిల్లలకు పెట్టకుండా ఉంటేనే మంచిది. మంచి అర్థాన్ని ఇచ్చే పేర్లు పెట్టడం వలన మీ పిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే మరీ పాతకాలం నాటి పేర్లు అంటే ఎల్లమ్మ, పుల్లమ్మ, వెంకమ్మ ఇలాంటి పూర్వకాల పేర్లు కూడా పెట్టకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఈ కాలం పిల్లలకు ఇలాంటి పేర్లు పెడితే వారు పెరిగే కొద్దీ స్నేహితులు వారి పేరు మీద కామెంట్స్ చేస్తూ ఉంటారు. దాని వలన వారు స్కూల్కి, కాలేజీల్లో కొంచెం అవమానంగా భావింపబడతారు. కనుక మంచి పేర్లు పెట్టండి. ఎలా పడితే అలా పేర్లు పెట్టేస్తే ఫ్యూచర్లో మీ పిల్లలకు బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు పేరు పెట్టే ముందు తప్పకుండా ఆ పేరు యొక్క అర్థాన్ని తెలుసుకోండి. పేరు పెట్టిన తర్వాత వారు వారి యొక్క జీవితంలో పేరుకు తగ్గట్లుగా జీవించేలాగా మంచి బుద్ధులు నేర్పాలి. పిల్లలను పూర్తి పేరుతో పిలవండి. నేమ్స్తో కూడా పిలవవచ్చు, తప్పేమీ లేదు.
శిశువుకు 3 రకాల పేర్లు పెట్టవచ్చునని శాస్త్రాలలో చెప్పారు. అవి మాసం ప్రకారం మాసనామం ఒకటి, గ్రహదోషాలు పాపపీడలు పోవుటకు నక్షత్రనామం ఒకటి, అందరూ పిలుచుకోవడానికి వ్యవహారనామం ఒకటి. మగ శిశువుకు 2 లేక 4 అక్షరాలతో, ఆడ శిశువుకు 3 లేక 5 అక్షరాలతో పేరు పెట్టాలని ఒక శాస్త్రవచనం. మగ శిశువు పేరుకు సరి సంఖ్యలో, ఆడ శిశువు పేరుకు బేసి సంఖ్యలో అక్షరాల సంఖ్య ఉండాలి. మాతృభాషలో కానీ దేవభాషలో కానీ పేరు పెట్టాలని శాస్త్ర నియమం. దేవతల పేర్లు, ప్రకృతి సంబంధమైన పేర్లు కానీ పెట్టుకోవాలి. జేజి నాయన, జేజి నాయన తండ్రి, తాత, గోత్రకర్త మొదలగు వారి పేర్లు శిశువుకి పెట్టవచ్చు. అర్ధమాలినవి, మనకు సంబంధం లేని భాషల పదాలు, 2-3 భాషల్లోని పదాలు కలిపి అశుభాన్ని సూచించేవి, పలకడానికి కష్టంగా ఉండేవి, ఎక్కువ దీర్ఘాక్షరాలతో ఉండేవి, అలంకారాంతం ఉండే పేర్లు పెట్టకూడదు. సరళమైనవి, శుభకరమైనవి, పేరు చివరిలో దీర్ఘం కానీ సర్గ కానీ ఉండేవి, స్పష్టమైన అర్థం కలవి, మనసుకు ఆహ్లాదాన్ని ఇచ్చేవి పేర్లుగా పెట్టుకోవాలని శాస్త్రం చెప్తోంది. పురుషుల పేర్లు స్త్రీలకు, అలాగే స్త్రీల పేర్లు పురుషులకు పెట్టరాదు. కొన్ని కొన్నిసార్లు ఎక్కువ మంది పిల్లలు పుట్టి చనిపోతూ ఉంటే దుష్ట శక్తుల బారి నుండి శిశువులను కాపాడేందుకు విడ్డూరమైన పేర్లను పెట్టే ఆచారం కూడా ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.